తండేల్ ఇచ్చిన బిగ్ సక్సెస్ తో nagachaitanya తన నెక్స్ట్ సినిమా మీద ఫోకస్ చేస్తున్నాడు. తండేల్ విజయం నాగ చైతన్యకు బిగ్ రిలీఫ్ ఇచ్చింది. సో nagachaitanya తన నెక్స్ట్ సినిమా విషయంలో జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. తండేల్ తర్వాత Naga Chaitanya young talented director Karthikdandu combination లో ఓ సినిమా చేస్తున్నాడు. తాజాగా ఈ సినిమాకు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఒకటి బయటకు వచ్చింది. Young and dynamic hero Naga Chaitanya వరుసగా వైవిధ్యమైన పాత్రలతో ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నారు. ఇటీవలే చందు మొండేటి దర్శకత్వంలో వచ్చిన తండేల్ సినిమా ద్వారా విమర్శకుల ప్రశంసలు అందుకోవడమే కాకుండా బాక్సాఫీస్ వద్ద కూడా మంచి విజయం సాధించారు. ఈ సినిమాలో తండేల్ రాజు పాత్రలో nagachaitanya చక్కటి నటన ప్రదర్శించారు. శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వచ్చిన లవ్ స్టోరీ చిత్రంతో డీసెంట్ హిట్ అందుకున్న nagachaitanya ఆ తర్వాత వచ్చిన కొన్ని చిత్రాలతో నిరాశపరిచినప్పటికీ తండేల్తో మరోసారి ఫామ్ లోకి వచ్చారు. ఈ విజయంతో ఆయన నెక్స్ట్ ప్రాజెక్టుపై భారీ అంచనాలు నెలకొన్నాయి. nagachaitanya తన తదుపరి చిత్రాన్ని విరూపాక్ష ఫేమ్ karthikdandu దర్శకత్వంలో చేయబోతున్నారు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం ఈ సినిమాకు nagachaitanya 24 అనే వర్కింగ్ టైటిల్ వినిపిస్తోంది. ఇక ఈ చిత్రంలో హీరోయిన్ గా నటించేందుకు young and talented beauty Meenakshi చౌదరిని ఎంపిక చేసినట్లు సమాచారం. ఇటీవలే లక్కీ భాస్కర్, సంక్రాంతికి వస్తున్నాం వంటి హిట్స్ తో దూసుకుపోతున్న మీనాక్షి ఇప్పుడు నాగ చైతన్యతో కలిసి నటించే అవకాశం పొందింది. యంగ్ హీరోల నుండి స్టార్ హీరోల వరకు ఆమెకు ఆఫర్లు వస్తూ ఉండడం గమనార్హం. అలానే ఈ చిత్రాన్ని అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై భారీ బడ్జెట్ తో నిర్మించనున్నారు. కథ, కథనాలతో పాటు నటీనటుల ఎంపికపై కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు మేకర్స్. తండేల్ విజయం అనంతరం nagachaitanya తదుపరి ప్రాజెక్టుపై అభిమానుల అంచనాలు విపరీతంగా పెరిగాయి. karthikdandu దర్శకత్వంలో రూపొందనున్న ఈ చిత్రం యాక్షన్, ఎమోషన్, థ్రిల్ కలగలిసిన కథతో తెరకెక్కనుందని tollywood లో టాక్. తాజాగా nagachaitanya సరసన హీరోయిన్ గా meenakshichoudhary ఫైనల్ కావడంతో ఈ సినిమాపై మరింత ఆసక్తిని పెంచింది. ఫైనల్ గా nagachaitanya తన అప్కమింగ్ మూవీ విషయంలో హీరోయిన్ గా meenakshichoudhary ఓకే అయ్యిందని తెలుస్తోంది. సో ఈ సినిమాకు సంబంధించి మిగతా విశేషాలు పూర్తిగా తెలియాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా GOLD TV CINEMA channel ని సబ్స్క్రైబ్ చేయండి.